నిజామాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం అక్రమ ఇసుక రవాణాను అరికట్టేందుకు మన ఇసుక వాహనం ఆన్లైన్ బుకింగ్ విధానాన్ని ప్రారంభించింది. పైలట్ ప్రాజెక్టుగా జిల్లా ఎంచుకుని ప్రారంభించిన ఈ విధానం ద్వారా ఇసుక అవసరమున్న లబ్ధిదారులు మొబైల్ యాప్ ద్వారా బుకింగ్ చేసుకోవచ్చని, స్మార్ట్ ఫోన్ లేని వారు గ్రామ పంచాయతీ ద్వారా పొందవచ్చన్నారు.
సిపిపిలో కాంటాక్ట్ చేసి ఆన్లైన్ చేపిస్తాము, లేదా నా దగ్గర యాప్ ఉంటుంది, లేకపోతే వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో నేను చేసేస్తాను. ఇది చేసిన తర్వాత టీజీఎండీసీ శాఖ నుంచి ఎక్కువ రెవెన్యూ వచ్చింది. అదేవిధంగా డిఎంజీలో కూడా లాస్ట్ ఇయర్ తో మనం పనిచేయలేము.
నోటిఫికేషన్లో కూడా స్టేటస్లో చూసుకోవచ్చు వాళ్ళు. సో కొంత ఎవరికన్నా స్మార్ట్ ఫోన్ లేదు, సిస్టమ్ యూజ్ చేయడం తెలియదు అనుకున్న వాళ్ళు.
విషయం ఏంటంటే, మన నిజామాబాద్ జిల్లాలో ఎప్పుడు కూడా మన ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్ మేరకు డైరెక్టర్ సార్ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సో సార్, మన దగ్గర ఉన్న ప్రత్యేకంగా తమ బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో సార్ అక్కడ పర్యటించారు సార్. సో మేము కన్సర్న్ ఎంఆర్ఓస్తో, ఎంపీడీఓస్తో దాని మీద చర్చించుకున్నాం సార్. సార్, దీంట్లో ఎక్కడ కూడా మాన్యువల్ కూపన్స్ ఇవ్వడానికి అనుమతి లేదు సార్. ఎందుకంటే దానివల్ల
చేసింది 738. Today we have achieved 730 crore, right? So almost ఒక by 26th of January last year చేసిన దాన్ని కూడా క్రాస్ చేసేస్తాము. సో ఇది ఎందుకు సాధ్యమైంది? ఎందుకంటే మేము ప్రతి డే, ప్రతిరోజు ఫీల్డ్ లెవెల్.